Hello all, welcome to RTV. నేను మీ కౌసల్య. ఈరోజు నేను స్టార్ హాస్పిటల్స్ నానక్రమ్గూడలో ఉన్నాను. ఇప్పుడు మనతో పాటు consultant medical and haematologist, hemato oncologist Sindhura గారు మనతో పాటు ఉన్నారు. తనతో అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే సింధూర గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. నమస్తే. గుడ్.
యా, మనం ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో cancer అనేది చాలా చూస్తూ ఉన్నాం. మీ దగ్గర పేషెంట్స్ కూడా cancer పేషెంట్స్ వస్తూ ఉంటారు కదా. సో what is cancer అసలు? అందరూ భయపడుతూ ఉంటారు, అసలు దీనికి ప్రివెన్షన్ ఉండదు, క్యూర్ కూడా ఉంటుందో ఉండదో అని. అసలు బేసిక్గా cancer అంటే ఏంటి?
సో, మన శరీరంలో అనేక రకాల కణాలు ఉంటాయి. సెల్స్ అంటాం. సో, ఇవి బాడీలో ప్రతి ఒక్క అవయవంలోని ఒక సెల్స్ అనేవి ఉంటాయి. సో, ఈ సెల్స్‌లోని కొన్ని జెనెటిక్ చేంజెస్, మ్యుటేషన్స్ అని అంటాము. ఆ మార్పులు రావడం వల్ల సెల్స్ ఏమవుతాయంటే ఒక కంట్రోల్ పోయి 1 2గా మారి 2 4 అట్లా పెరుగుకుంటూ పోయి ఒక ట్యూమర్ లాగా ఏర్పడుతుంది.
ఓకే ఓకే.
సో, దీనివల్ల మనం దాన్ని cancer అని అనుకుంటాం.
ఓకే. సో ఇది ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళకి వస్తుంది? చిన్న వాళ్ళకి, పెద్ద అంటే ఏజ్ గ్రూప్తో సంబంధం ఉంటుందంటారా దీనికి?
సో, cancer అనేది రిలేటివ్‌గా పెద్దవాళ్ళల్లో, ఓల్డర్ ఏజ్ గ్రూప్‌లోని రిలేటివ్‌గా ఎక్కువగా మనం చూస్తుంటాం. అయితే ఇది అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళని కూడా ఎఫెక్ట్ చేయొచ్చు. ఆఖరికి పిల్లల్లో కూడా ఉంటది. పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్‌లో కూడా క్యాన్సర్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
సో, పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్‌లో ఉన్న క్యాన్సర్స్ ఏంటంటే వాళ్ళల్లో blood cancers, bone tumours, brain tumours ఇలాంటివి రిలేటివ్‌గా ఎక్కువగా చూస్తాం. అయితే వీళ్ళలో 80 to 90% of cancers curable ఉంటాయి. సో, ఒక ప్రాపర్ ట్రీట్మెంట్ తోటి ఈ paediatric cancers are curable. So, ఒక ఏజ్ గ్రూప్‌లో ఉండే cancer డిపెండ్స్ ఆన్ వాళ్ళ ఫీమేల్స్‌లోని breast cancer, అండాశయ cancer, తర్వాత సర్విక్స్ ముఖద్వారము, గర్భసంచి ముఖద్వార cancer ఇవన్నీ కూడా ఎక్కువగా చూస్తాం.
ఓకే.
వేరాజ్ మెన్, మగవాళ్ళలోని లంగ్ cancer, తర్వాత అదే ఊపిరితిత్తులకు వచ్చిన cancer, నోటి cancer, గొంతులో వచ్చే cancer, తర్వాత ప్రాస్టేట్ గ్లాండ్ cancer ఇలాంటివి రిలేటివ్‌గా ఎక్కువగా చూస్తుంటాం.
సో cancer అనేది పర్సన్ టు పర్సన్ అలా అటాక్ అవుతుందా? అంటే కాంటాజియసా?
ఖచ్చితంగా అది కంటాజియస్ డిసీజ్ కాదు. ఇది పర్సన్ టు పర్సన్ స్ప్రెడ్ అనేది ఉండదు. అయితే కొన్ని క్యాన్సర్స్ జన్యుపరంగా హెరిడిటరీ అవ్వచ్చు. అన్ని క్యాన్సర్స్ హెరిడిటరీ ఉండవు. ఒక 5 నుంచి 10% క్యాన్సర్స్ ఏంటంటే కొంతమంది ఫ్యామిలీలో రన్ అవ్వే జెనెటిక్ చేంజెస్, ఆ మ్యూటేషన్స్ వల్ల అవి హెరిడిటరీగా రావచ్చు.
ఓకే.
అలాంటి క్యాన్సర్స్ 5 to 10% చెప్పినట్టు. అయితే breast cancer, తర్వాత అండాశయ cancer, తర్వాత పెద్ద పేగులో వచ్చిన cancer రిలేటివ్గా కొంచెం హెరిడిటరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అంటే వాళ్ళకి మామూలు పాపులేషన్ కంటే ఒక 2 టైమ్స్ రిస్క్ ఎక్కువ ఉండొచ్చు.
సో మెయిన్గా cancer కాజ్ ఏమై ఉండొచ్చు?
సో cancer అనేది ఆ మ్యూటేషన్ జీన్స్ ఏవైతే ఉంటాయో ఆ జన్యువులో చేంజెస్ రావడం వల్ల cancer వస్తుంది. సో ఈ cancer లో ఈ చేంజెస్, మ్యూటేషన్స్ ఎందుకు వస్తాయి అంటే, ఒకటి ఇంక్రీజింగ్ ఏజ్, పెద్దవాళ్ళల్లో ఈ చేంజెస్ అనేవి ఎక్కువ రావడం వల్ల cancer వస్తుంది. తర్వాత స్మోకింగ్, సో సిగరెట్ స్మోకింగ్, తర్వాత టొబాకో, అది టొబాకో చూవబుల్ టొబాకోస్ ఉంటాయి దానివల్ల కానీ, బీడీ స్మోకింగ్, తర్వాత ఆల్కహాల్, అది కాకుండా వైరల్ ఇన్ఫెక్షన్స్, ఈ సర్వైకల్ cancer లో మనం విన్నాం హ్యూమన్ పాపిలోమా వైరస్ అని అంటాం.
యా.
తర్వాత హెపటైటిస్ బి, హెపటైటిస్ సి, వీటి వల్ల కూడా cancer వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
తర్వాత కొన్ని కెమికల్స్, పెస్టిసైడ్స్, వీటి వల్ల కూడా cancer వచ్చే రిస్క్ పెరుగుతుంది.
సో cancer ని మనం ఎలా డయాగ్నోస్ చేయొచ్చు? మనకి ఎలా తెలుస్తుంది cancer వచ్చింది అని? దాన్ని ఎలా డయాగ్నోస్ చేస్తారు?
సో cancer డయాగ్నోసిస్కి ముందు ఏంటి అంటే అది సిమ్టమ్స్ ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అవేర్నెస్ అనేది ఉండాలి.
Yeah.
So ఎక్కడైనా ఒక గడ్డలా వచ్చినా, లేకపోతే పుండులా అయ్యి అది మానకపోయినా, అది నొప్పున్నా లేకపోయినా కానీ అది మానకపోయినా, లేకపోతే ఎక్కడి నుంచైనా రక్తం పడుతున్నా, లైక్ దగ్గుతున్నప్పుడు కఫంలో రక్తం పడడం, తర్వాత మోషన్లో రక్తం పడడం, తర్వాత ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం విమెన్లోని, తర్వాత అది వెయిట్ తగ్గవడం, ఇవన్నీ కూడా cancer యొక్క లక్షణాలని చెప్పుకుంటాం.
Okay. ఓకే. So
so ఈ లక్షణాలన్నీ ఏంటంటే ఐడెంటిఫై చేసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళడం వల్ల మనకి తెలుస్తుంది. సో దాన్ని బట్టి కొన్ని స్కాన్స్ చేసుకొని తర్వాత ముఖ పరీక్ష చేస్తాం. ముఖ పరీక్ష బయాప్సీ అంటాం.
okay.
ఆ బయాప్సీ అనేది డయాగ్నోసిస్ కోసం కంపల్సరీ.
ఓకే.
సో ప్రతి ఒక్క పేషెంట్కి when they have అంటే ఆ cancer యొక్క లక్షణాలు కనిపించినప్పుడు బయాప్సీ అనేది ఖచ్చితంగా చేయాలి.
మోస్ట్లీ cancer symptoms అనేవి ఏ స్టేజెస్లో ఎక్కువగా తెలుస్తూ ఉంటాయి?
సో కొన్ని క్యాన్సర్స్ ఏంటి అంటే ఈ గర్భాశయ cancer, తర్వాత ఓవరీ అండాశయ cancer ఎస్పెషల్లీ అలాంటివి, తర్వాత పొట్టలో ఉండేవన్నీ కూడా మనకి లేట్ స్టేజెస్లో ప్రెజెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ.
Yeah. ఓకే.
అది స్టేజ్ పెరిగి అడ్వాన్స్ అయినప్పుడే మనకి సిమ్టమ్స్ బయట కనిపిస్తాయి.
Okay.
అందుకే వాటిని సైలెంట్ కిల్లర్స్ అని అంటాం.
ఓకే.
కానీ ఈ breast cancer, రొమ్ము cancer ఇలాంటివన్నీ ఏంటి అంటే గడ్డల వల్ల మనకి ముందు తెలిసే అవకాశం ఉంటుంది.
ఓకే.
అయినా ఇప్పుడు ప్రతి ఒక్క cancer కి ఒక స్క్రీనింగ్ అనేది ఒకటి సజెస్ట్ చేస్తున్నాం. లైక్ మామోగ్రామ్ ఉన్నా లేకపోయినా, లైక్ మామోగ్రామ్ అని, ప్యాప్స్మియర్ అని, cancer ని ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేయడానికి అది ఒక ప్రక్రియ.
ఒక ఉన్నా లేకపోయినా. ఓకే. ఓకే. సో మొత్తానికి cancer ఎన్ని స్టేజెస్ ఉంటాయి?
సో cancer అనేది 4 స్టేజీలుగా మనం చెప్పుకుంటాము. ఈ స్టేజెస్ అనేవి ఏంటి అంటే ట్యూమర్ ఎక్కడ ఉన్నది, అది అక్కడే ఎక్కడైతే మొదలైందో అక్కడే ఉన్నదా, లేకపోతే శరీరంలో ఇతర భాగాలకి స్ప్రెడ్ అయ్యిందా అనేది తెలుసుకోవడానికి మనం ఈ స్టేజింగ్ అనేది వాడుకుంటాం.
సో దాంట్లో స్టేజ్ 1 to stage 4 అనేది చెప్తాము. స్టేజ్ 1 and 2 ఏంటి అంటే cancer అనేది ఎక్కడైతే మొదలైందో అక్కడ మాత్రమే ఉంది, ఇంకెక్కడికి స్ప్రెడ్ అవ్వలేదు.
ఓకే.
స్టేజ్ 3లో వచ్చేసరికి ట్యూమర్తో పాటు దాని చుట్టూరా ఉన్న కొంచెం లింఫ్ నోడ్స్ అలాంటివి కూడా ఉంటే దాన్ని స్టేజ్ 3 అంటాం.
ఓకే.
ఉన్న cancer అక్కడి నుంచి రక్త కణాల ద్వారా దూర భాగాలకి వెళ్ళింది శరీరంలో, లైక్ ఒక రొమ్ము cancer బోన్స్లో కానీ లివర్లో కానీ వెళ్ళి అక్కడ మళ్ళీ cancer కణాలు కనిపిస్తున్నాయంటే దాన్ని స్టేజ్ 4 అని అంటాం.
Okay. ఓకే. సో ఇక్కడ కంప్లీట్లీ 4 స్టేజెస్ ఉంటే మనకి అలా తెలుస్తుంది అనమాట. సో దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలా ఉంటాయి?
సో cancer కంటూ ట్రీట్మెంట్ అని చూస్తే చాలా రోజులుగా సర్జరీ, రేడియేషన్, తర్వాత కీమోథెరపీ అనేవి ఎక్కువగా వాడేవాళ్ళం. సర్జరీ ఏంటి అంటే ట్యూమర్ని మొత్తంగా తొలగించేస్తుంది. ఇది ఇనీషియల్ స్టేజెస్లోనే పాసిబుల్ అవుతుంది.
Okay.
Radiation అనేది ఏంటి అంటే హై ఎనర్జీ ఎక్స్రేస్ ద్వారా ఆ ట్యూమర్ని ఏదైతే ఉందో దాన్ని కాల్చేస్తుంది.
Okay.
So next chemotherapy. Chemotherapy అనేవి మందులు ఉంటాయి, ఐవి మందులు. అవి మామూలుగా ఫ్లూయిడ్స్ ఎక్కించినట్టు ఎక్కిస్తాము. వాటి వల్ల ఉన్న ట్యూమర్ సెల్స్ని మనం తగ్గించుకొని కంట్రోల్ చేసుకోగలుగుతాం. అయితే ఈ కీమోథెరపీ అనే దానివల్ల కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండొచ్చు, ఈ హెయిర్ లాస్ అని, వామిటింగ్ అని.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు అందుకే కొత్త కొత్త మందులు వస్తున్నాయి.
సో మామూలుగా ట్రీట్మెంట్ మీరు చేసేటప్పుడు అంటే ఎన్ని రోజులు పడుతుంది నార్మల్గా ట్రీట్మెంట్ చేయడానికి?
సో అది cancer టు cancer మారుతూ ఉంటుంది. సో ఎర్లీ స్టేజ్ క్యాన్సర్స్ అనేది ఏంటి అంటే క్యూర్ ఉంటుంది దాంట్లో. సో ఒక సర్జరీ చేసాం, రేడియేషన్ ఇచ్చాం, అవసరమైతే కీమో ఇస్తాం, అక్కడికి కీమో ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది.
ఓకే. Okay.
Usually 6 మంత్స్లోనే ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది.
Okay.
అదే అడ్వాన్స్డ్ cancer ఉన్నప్పుడు ట్రీట్మెంట్ అనేది లాంగ్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు దాంతోపాటు కొత్త కొత్త ట్రీట్మెంట్ ఆప్షన్స్ వచ్చినాయి. ఈ కీమో, సర్జరీ అండ్ రేడియేషన్ కాకుండా టార్గెటెడ్ థెరపీ అని, ఇమ్యూనోథెరపీ అని, ఇవన్నీ కొత్త రకాల ట్రీట్మెంట్స్. ఇవేంటి అంటే ఒక ఫైనల్ డ్యూరేషన్ అని లేకుండా ప్రొలాంగ్డ్గా ట్రీట్మెంట్ వెళ్తుంది ఇందులో.
సో ఇవేమి హెరిడిటరీ లాంటివి ఏమైనా ఉంటాయంటే వారసత్వంగా రావడం కానీ cancer అలాంటివి ఏమి ఉండవా? ఉంటాయా?
సో అరౌండ్ 5 to 10% cancers hereditary అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఉంటాయి. సో నార్మల్గా మీరు చెప్పారు ఈ స్టేజెస్ అని చెప్పి, ఒక స్టేజ్ నుండి ఇంకో స్టేజ్కి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది నార్మలీ cancer అనేది?
సో ఒక స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అనేది cancer యొక్క టైప్ బట్టి, దాని ప్రభావం బట్టి ఉంటుంది. సో కొన్ని క్యాన్సర్స్ ఇప్పుడు యూజువల్గా అరౌండ్ 6 మంత్స్ అలా పడుతుంది. ఒక ఎర్లీ స్టేజ్ నుంచి లేట్ స్టేజ్ ఐడెంటిఫై చేసుకోలేకపోతే 6 మంత్స్ to 1 year అట్లా పడుతుంది యూజువల్గా.
ఓకే.
బట్ మళ్ళీ అది cancer టు cancer మారుతూ ఉంటుంది.
cancer ట్రీట్మెంట్ తర్వాత లైఫ్ స్టైల్ ఏదైనా చేంజెస్ చేసుకోవాల్సి ఉంటుందా?
సో అందరికిలాగే life style healthy Life style, food habits, exercise ఇనేవి ప్రతి cancer పేషెంట్కి సజెస్ట్ చేస్తాం.
ఓకే.
ఇప్పుడు విత్ న్యూవర్ థెరప్యూటిక్స్ లైక్ ఈ ఇమ్యూనోథెరపీ అని, టార్గెటెడ్ థెరపీ అని వచ్చిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ కూడా తగ్గినాయి.
ఓకే.
సో cancer ట్రీట్మెంట్ అయిన తర్వాత వాళ్ళు కూడా ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేసే ఒక ఛాన్స్ వస్తుంది.
ఛాన్స్ ఉంది. మళ్ళీ ఇది రీఅకరెన్స్ లాంటివి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయంటున్నారా?
సో ఈ రీఅకరెన్స్ అనేది ఏంటి అంటే మళ్ళీ ఒక స్టేజ్ ఆఫ్ cancer బట్టి కూడా డిపెండ్ అవుతుంది.
లేదంటే అంటే ఓకే.
ఎర్లీ స్టేజ్ తక్కువ ఛాన్స్ ఆఫ్ రికరెన్స్, అదే అడ్వాన్స్డ్ స్టేజ్కి వెళ్ళే కొద్దీ ఛాన్స్ ఆఫ్ రికరెన్సెస్ పెరుగుతాయి.
ఓకే.
ఎర్లీ స్టేజ్లో 5% ఉంటే అడ్వాన్స్డ్ స్టేజెస్లోని అవి ఇంకా పెరిగి స్టేజ్ 3లో వాటిలో 40-50% ఛాన్స్ ఆఫ్ రికరెన్స్ ఉంటుంది.
ఓకే. సో మీ దగ్గర వచ్చే పేషెంట్స్లో ఎక్కువగా ఏ స్టేజ్ ఆఫ్ పేషెంట్స్ మీకు అప్రోచ్ అవుతూ ఉంటారు?
సో ఇప్పుడు మన దేశంలోని చెప్పాలి అంటే 60% ఆఫ్ క్యాన్సర్స్ ఎక్కువ అడ్వాన్స్డ్గానే ప్రెజెంట్ అవుతాయి. ఒకటి ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ వల్ల, రెండోది నెగ్లెక్ట్ చేస్తారు.
ఓకే.
సిమ్టమ్స్ ఉన్నా కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా, చూపించుకోకుండా నెగ్లెక్ట్ చేయడం ఒకటి కారణం. తర్వాత poor access to health care.
Okay.
So అన్ని ఫెసిలిటీస్ లైక్ ఆంకాలజీ అనేది అన్ని చోట్ల ఉండకపోవడం వల్ల, ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల, poor access to health care ఉండడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ లాంటివి కొన్ని ఉంటాయి.
అవును.
So majority of cancers close to 60% వరకు మన దగ్గర లేట్గానే ప్రజెంట్ అవుతుంది.
Okay. And that too more of cancer అంటేనే it's more of expensive treatment అనే ఒక ఇది కూడా ఉంటుంది కదా! So maybe
so ఇప్పుడు కొత్త టాబ్లెట్స్ ఇవన్నీ రావడం వల్ల cancer ట్రీట్మెంట్ కూడా లెస్ ఎక్స్పెన్సివ్ అయినాయి.
okay.
Of course కొత్త మోడాలిటీస్, కొత్త ట్రీట్మెంట్స్ ఇనీషియల్గా వచ్చినప్పుడు అవి ఎక్స్పెన్సివ్ ఉంటాయి. బట్ ఈ టాబ్లెట్స్ అవి రావడం వల్ల health care costs, injections cost ఉండదు, Travel cost ఉండదు.
Okay.
వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళే టాబ్లెట్స్ తీసుకొని క్యాన్సర్ని ట్రీట్ చేసుకునే అవకాశం అనేది ఇప్పుడు వస్తుంది.
ఎర్లీ స్టేజెస్ ఆఫ్ క్యాన్సర్లో అంటే వాళ్ళకి సడన్ చేంజెస్ లాంటివి ఏమైనా ఉంటాయా? అంటే స్టేజెస్ వైజ్గా సిమ్టమ్స్ కూడా మారుతూ ఉంటాయి కదా! ఎర్లీ స్టేజెస్లో ఎలాంటి సిమ్టమ్స్ అనేది తెలుస్తూ ఉంటుంది cancer పేషెంట్స్లో?
సో ఎర్లీ స్టేజెస్ అంటే ఇప్పుడు లైక్ breast cancer ఉంది, ఒక చిన్న గడ్డలా ఉంటుంది. అది నెగ్లెక్ట్ చేసి వదిలితే అది తర్వాత తర్వాత పెద్దగా సైజ్ అయ్యి అది స్టేజ్ 1 కాస్త స్టేజ్ 3 అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
సో నార్మల్గా ప్రెగ్నెంట్ ఉమెన్ కాదు, డెలివరీ అయిన తర్వాత ఉమెన్స్కి మమరీ గ్లాండ్స్లో గడ్డల్లా ఉంటాయి. సో అలా వాటిని మనం కన్సిడర్ చేయొచ్చా అలా వాటిని?
సో ప్రెగ్నెన్సీలో breast cancer రావడం అనేది ఒక హై రిస్క్ ఫ్యాక్టర్. చెప్పాలంటే ప్రెగ్నెన్సీలోని కూడా breast cancer యొక్క రిస్క్ పెరుగుతుంది.
ఓకే.
సో ఇలాంటప్పుడు మెజారిటీ ఆఫ్ the times ఏమవుతుంది అంటే ప్రెగ్నెన్సీలో ఈ లాక్టేషన్ వల్ల కొంచెం ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి వాళ్ళకి. సో రెడ్నెస్ రావడము, పెయిన్ రావడము, తర్వాత కొంచెం లంప్స్లా ఫామ్ అవ్వడం లాంటివి ఉంటాయి. అందువలన ప్రెగ్నెన్సీలో వచ్చిన క్యాన్సర్స్ అన్నీ కూడా ఎర్లీ స్టేజ్లో ఎప్పుడూ డిటెక్ట్ అవ్వవు because of ఇలాంటి కన్ఫ్యూజన్ ఉండడం వల్ల.
ఓకే.
సో ఒక ప్రాపర్ ఇవాల్యుయేషన్ అనేది చేసుకుంటే మనం నిర్ధారించుకోవచ్చు ఇదేమైనా ట్యూమరా, లేకపోతే ఇది ఇన్ఫెక్షనా, లేకపోతే ఇది ఈ లాక్టేషన్ వల్ల ఫామ్ అయ్యే మిల్క్ సిస్ట్సా ఏంటి అనేది మనకి ఒక డాక్టర్ దగ్గర వెళ్ళడం వల్ల నిర్ధారించుకోవచ్చు.
ఓకే. అసలు క్యాన్సరే లేని వాళ్ళు cancer రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
సో ఒకటి ఏంటి అంటే healthy life style. So exercise, avoid smoking. Smoking అనేది ఒక avoidable, most common avoidable risk factor. So అది అవాయిడ్ చేయడము, ఆల్కహాల్ ఇన్ లిమిట్స్, తర్వాత ఈ సర్వైకల్ cancer వ్యాక్సినేషన్ ఇప్పుడు అన్ని చోట్ల అందుబాటులో ఉన్నది.
యాహ్!
సో ప్రతి ఒక్క ఫ్యామిలీలోని ఉన్న girls as well as boys from age 11 years అప్పటి నుంచి ఇచ్చుకోవచ్చు.
దానికి యాహ్! యాహ్! దానికి ఏజ్ టైం ఉంటుంది కదా!
ఎస్, ప్రిఫరబుల్లీ 26 ఇయర్స్ లోపల ఇచ్చుకోవాలి.
ఓకే.
అయితే ఐడియల్ టైం ఏంటి అంటే 11 to 12 years అప్పుడు స్టార్ట్ ఇచ్చుకోవడం బెటర్.
ఓకే. ఓకే అండి. Thank you so much. నాకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you అండి.
Thank you. Thank you.